Praise the Lord, హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈరోజు పాస్టర్స్ డే సందర్భంగా మా శివరాంపేట సంఘస్థులు ఆ సేవకులను సేవతో సత్కరించాలని వారు ఆశతో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో వారు సేవకుల్ని సత్కరిస్తుండగా అందరం కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాము. అందరు కళ్ళు మూసుకోండి. మా కోసం ప్రార్థన చేయండి. మీరు అందరూ మా కోసం ప్రార్థన చేయాలా నాయన, మా పాస్టర్లు ఇంకా బలంగా వాడుకో నాయన యేసయ్య అని అందరూ ప్రార్థన చేయండి. ఓకేనా? కళ్ళు మూసుకోండి, అందరు చేయండి. పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ పాస్టర్స్ డే దినమున ప్రభువా, శివరాంపేట సంఘస్థులు నాయన, ఇదిగో సేవకులు ఈ విధంగా సత్కరిస్తూ నాయన మీ బిడ్డల ప్రభువా మా కొరకై ప్రార్థన చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న సంఘాన్ని దీవించండి, పెద్ద వయసులో తల్లులందరూ దీవించండి, ఇక్కడికి వచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించు, ఆశీర్వదించు నాయన. అయ్యా, వీరందరి ప్రార్థన ద్వారా ఇదిగో మమ్మల్ని బలపరిచి ఇంకా మీ సేవలో బలముగా వాడుకుందురుగాక. మీ శక్తి చేత నింపండి, దీర్ఘాయుష్షులు దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. ఇంకా మీ పనిలో వాడుకొని మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేసి ఇక్కడున్న సంఘ బిడ్డలందరినీ మీ నామములో దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదాలు చేరిన బిడ్డలందరికీ, సకల కోటి పరిశుద్ధులకును, లైవ్ లో చూస్తున్న బిడ్డలకును, స్థానిక సంఘ బిడ్డలకును ప్రభు తోడుగా ఉండి దీవించి బలపరిచి ఆశీర్వదించి ప్రభు రాకడ కొరకై సిద్ధపరిచి భద్రపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామానికి సంపూర్ణ జయము విజయము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, మీ అందరికి వందనాలు తల్లి. మీరు గిఫ్ట్ కూడా ఇచ్చారు. రాజు ఇదిగో వాచి పంపించాడు, దుబాయ్ వాచి. దుబాయ్ నుంచి ఆ, రాజన్న గారు వాచి కూడా గిఫ్ట్గా పంపించారు ఈ పాస్టర్స్ డే సందర్భంగా. దేవుడు మిమ్మల్ని కూడా దీవించును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. అందరికి వందనాలు, వందనాలు, వందనాలు.